హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagauri. Welcome to Satya Gowri vlogs. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో గాయస్, మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారంటే వెంటనే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కిందున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో గాయస్, ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, నేను మన బుజ్జితల్లి యశస్వినికి ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న ఒక గిఫ్ట్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో సర్ ఇంకా ఓపెన్ చేసేయండి అంటుంది. సో అదేంటి అంటే మా ఫ్యామిలీ అందరం కూడా ఓపెన్ చేసి ప్రజెంట్ చేస్తాం. ఓకేనా యశస్విని? అదిగో
నీ గిఫ్ట్
నీ గిఫ్ట్ కూర్చోబెట్టు.
తీసుకో, ఇదిగో
అత్తని, ఇదిగో అత్తని గిఫ్ట్ తెచ్చింది.
ఇదిగో ఇదిగో
ఇదిగో ఓపెన్
తీసుకో,
అదిగో నీకే.
చేయి, ఓపెన్ చేయమ్మా,
ఓపెన్,
ఓపెన్ చేయి.
ఓపెన్ చేయమ్మా.
ఇదిగో
ఇదిగో
ఇదిగో ఇదిగో ఇదిగో ఇదిగో ఇదిగో ఇదిగో
ఏంటమ్మా? అదిగో అదిగో చింపు, అది చింపు, చింపించు దాని చేత.
అలా ఇవ్వకూడదు, చింపాలి. ఆ చింపితే అదే పట్టుకుని ఉంటుంది.
ఇదిగో పట్టుకో, ఓపెన్ చేయి.
హోయ్
ఇంకో ఇది చింపు, ఇదిగో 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 పట్టుకో పట్టుకో పట్టుకో, లాగు పట్టుకో.
ఇదిగో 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 లాగు లాగే. అన్ని కొరికేస్తావు కదా, ఇది కొర కొరికే.
అదిగో అత్తలా అవుతుంది చూడు, అత్త నువ్వు లాగు. అది
ఏ
చింపు, అత్త నువ్వు చింపు.
ఇదిగో కట్ చేయి. అదిగో
ఇంకో కట్ చేయి.
నువ్వు లేదు
పట్టుకో.
అలా కాదు, ఇంకో డాడీ కట్ చేస్తారు. ఇదిగో
అదిగో నేను కట్
చేయి పెట్టేస్తాం.
ఇంకో పట్టుకో, ఇది పట్టుకో,
చేస్తాను.
ఇంకో
లాగే.
ఇప్పుడు లాగించమ్మ,
లాగు లాగు.
ఇదిగో ఇది పట్టుకో
లాగండి అత్త నువ్వు.
యశస్విని అన్బాక్సింగ్ చేస్తుంది.
పట్టుకో పట్టుకో.
వావ్,
ఏ పట్టుకో, గట్టిగా పట్టుకో,
ఒక్క బాక్స్ గట్టిగా పట్టుకో సందు.
అబ్బో బాగా లాగింది.
లాగు లాగు పట్టుకో.
పట్టుకో.
వావ్,
ఉయ్ ఇదిగో ఉయ్
అది good girl
Good girl Yashaswini.
Yashaswini, good girl.
ఇదిగో ఇప్పుడు ఇది
ఇప్పుడు ఇది ఓపెన్ చేయాలి.
ఇదిగో
ఇదిగో రోయ్,
వచ్చేస్తుంది డాడీ.
ఉండమ్మా, చేతులు పెట్టు.
అదిగో ఓపెన్ చేద్ది కానమ్మా.
నువ్వు కత్తిరిలా
ఇటు నుంచి ఇటు కూడా ఒకటి సైడ్ ఇలా లాగాలి.
ఇటు కూడా కట్ చేయాలి. ఇది
మీరు లాగండి అమ్మ, మీరు
దా తీ తీరా
ఇంకో తీయమ్మ, తీ తీ, పట్టుకో, నీ దగ్గర పట్టుకో.
తీయండి అత్త నువ్వు, తీయండి అత్త నువ్వు, డాడీ అత్త నువ్వు ముగ్గురు. వావ్,
ఏ
Wow.
అతి
ఇదిగో
ఏమిటి ఏమిటి అని ఆశ్చర్యంగా చూస్తున్నాం. యశస్విని గిఫ్ట్ ఏమి ఇచ్చింది వాళ్ళ అత్తని
తీ.
తీసుకో.
యశస్విని.
ఇది ఇదిగోరా, ఇదిగో
ఇదిగో ఇదిగో లోపల ఉంది అదిగో.
వావ్ వావ్ వావ్,
పట్టుకో పట్టుకో, లాగు లాగు.
లాగాలే లాగా. ఆగు వదులు ఒకసారి పట్టుకో. అమ్మో ఇది లాగలేదేమో, గట్టిగా ఉంది. అయ్యో పట్టుకో, రావట్లేదు.
అది
బాగా బాగా ఆగండి, పట్టుకో లాగు.
రెండు లాగు తీయమ్మ. అన్ని నోట్లో పెట్టేసుకుందామని
తినేది కాదురా, లాగు. ఏ ఇదిగో తీసుకో
ఏంటి
నచ్చింది.
తీసుకో, నీకే
ఇదిగా?
అబ్బో యశస్వినికి గిఫ్ట్ బాగుంది.
బాగుందా?
అయ్యో పట్టుకోలే.
పట్టుకో
మళ్ళీ పైన ఓపెన్ చేయండి.
పట్టుకో.
పట్టుకో పట్టుకో.
ఓకే, ఇప్పుడు ఓపెన్ చేద్దామా? ఇంకా ఇలా ఉంటుంది.
చూపించారా కెమెరాకి?
ఇలా చూపించు
గైస్ చూసారా, మన బుజ్జి తల్లి యశస్వినికి నేను ఆర్డర్ పెట్టింది డాన్సింగ్ క్యాక్టస్ అనమాట.
అక్కకి.
Can sing and dance, పాడుతుంది డాన్స్ కూడా చేస్తుంది అనమాట. చూద్దాం అసలు ఎలా ఉందో ఏంటో ఓపెన్ చేసి వాళ్ళ డాడీ ఓపెన్ చేసి చెప్తారు మొత్తం అంతా కూడా. అది
టొట్టటాయ్
ఇప్పుడు రియాక్షన్ మన యశస్విని రియాక్షన్.
పట్టుకో.
లాగ్ తీ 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 వెనక పెడతా ఉండు.
తీసుకో, లాగు లాగు,
వావ్ యశస్విని,
యశస్విని
ఇదిగో
ఇప్పుడు ఆన్ చేయండి, రియాక్షన్ చూ
కవర్లో తీద్దామా?
కవర్లోంచి తీద్దామమ్మా. చూడు అదిగో ఇదిగో.
అలా చూపించు కెమెరా.
ఏ
ఏంటిది గ్రహాంతరవాసిలా ఉంది.
దానికి ఏంటేస్తుంది మీ అమ్మాయి, అలా భయపడే రకం కాదు.
ఇదిగో
యో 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 యో
అనరా ఆన్ చేయండి,
చూపించండి కెమెరాకి.
యో యో.
ఎందుకు భయపడుతుంది?
గైస్ ఇలా వచ్చిందనమాట యశస్విని క్యాక్టస్ టాయ్. ఇక్కడ బటన్ ఉంది,
చూపెట్టు
ఏది? ఓకే, కేబుల్
కేబుల్ ఇచ్చారు. కేబుల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనుకుంటాను.
ఇంకో ఇక కింద స్విచ్ ఇచ్చారు, ఆన్ చేసి.
ఛార్జింగ్ కేబుల్ పెట్టుకోవడానికి కేబుల్ ఆన్ చేయండి.
కొంచెం ఉంటుంది కదా ఛార్జింగ్. ఆ రియాక్షన్ చూడు.
కంటిన్యూగా రాదా గౌరీ?
ఇది ఇది ఇదిగో
Happy birthday to you.
అక్కడ కూర్చోబెట్టు గౌరీ, ఏం చేస్తా చూద్దాం.
అది తీసే అన్నయ్య.
కత్తిరించు.
కూర్చోబెట్టు గౌరీ, చూద్దాం.
అబ్బో
నువ్వు కూడా ఊగిపోతున్నావా?
బర్త్డే గిఫ్ట్ రారా నీకు, బాగుందిరా.
చూద్దాం ఏం చేస్తా.
ఆ బొమ్మ
లేదమ్మా లేదమ్మా,
ఆగిపోయింది, ఆగిపోయింది. ఇదిగో ఇదిగో ఇదిగో
పడేద్దాం.
ఇదిగో
మనం మాట్లాడి మాట్లాడేస్తుంది.
దా దా ఇదిగో ఇదిగో ఇదిగో.
అదిగో అదిగో చూడు, అదిగో.
నువ్వు ఆడుకోవడానికే.
కొత్తగా నీకమ్మా కొత్తగా ఉంది.
ఇదిగో ఇదిగో
అయ్యో
ఏమమ్మా ఇదిగో
నువ్వు అలా అంటే అలాగే అంటది అది.
అదిగో
ఇదిగో చూడు,
ఇదిగో అయ్యో ఏం లేదు ఏం లేదు ఏం లేదు. కొడేద్దాం కొడే కొడేసాను కొట్టేసాను అది కొటే కొటే టుయ్యు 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 టుయ్యు.
ఇలా కొట్టు, ఇలా కొట్టు, కొట్టు. I I I I I.
యశస్విని భయపడుతుంది.
ఫస్ట్ కదా.
ఇది మాట్లాడితే మాట్లాడుతుందా?
ఆ మాట్లాడుతుంది మనందరం నవ్వే.
వద్దు వద్దు వద్దు. అయ్యో అయ్యో
ఆడుకోవాలమ్మా.
ఏం లేదు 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 ఏం లేదు.
ఏం లేదు, ఆడుకోవాలమ్మా, ఏం లేదు.
కాదు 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 కాదు. జు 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 జు.
గైస్ ఇదన్నమాట. ఇదా దా ఆపేద్దామే ఆపేద్దాం.
కొడేద్దామని.
ఏ
అదిగో సరిగ్గా చూడు ఎలా అంటుందో. అది గురు, అది అదేంట్రా
యశ
యశస్విని, అదిగో యశస్విని
యశస్విని
తాత తాత అంటుంది చూడు.
త త త త త త అదిగో
అయ్యో ఏం లేదబ్బో.
అదిగో తాత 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 తాత. అదిగో
త త త
ఇంకా తీసుకో పట్టుకో
అత్త
అత్త
పట్టుకో.
అత్త.
అత్త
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 నీలాగే అంటుంది రోయ్.
అది
ఆడుకో ఆడుకో.
అయ్యో
అత్త అత్త.
గాయస్ మా మా యశస్విని అయితే ఏడుస్తుంది. ఏడవద్దని చెప్పండి.
డూడ్ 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 డూడ్. ఇదిగో కూర్చో కూర్చో కూర్చో.
ఏడకూడదు, ఆడుకోవాలి.
ఇదిగో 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 చూడు కొడేద్దాం.
దా దా
యశస్విని
హుయో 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 హుయో.
ఎత్తుకుంటాను, దా ఇలా ఎత్తుకుంటాను, అప్పుడు ఆడించు.
నువ్వు ఎత్తు, నువ్వు ఎత్తు.
దా అమ్మ అదిగో నువ్వు మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు.
తాత తాత.
ఏ అను.
గైస్ ఇదన్నమాట మా యశస్విని రియాక్షను. ఏమ్మా యశస్విని, నచ్చిందా బొమ్మ? ఎవరో భయపెట్టి ఏడని చెక్కల్లో దీని నాన్నగారు చాలండి. కింద ఆడుకో అమ్మ, చెక్ చేసుకుంటుంది.
కూర్చో.
సిట్ సిట్, ఆడుకో. హాయ్ యశస్విని, యశస్విని హాయ్.
కూర్చోబెట్టు, ఏమంటారు చూద్దాం.
ఆడు ఆడు, సిట్.
ఇదే కూర్చో.
ఏమ్మా ఇదిగో.
బొమ్మ మాది.
అయ్యో చాలే చాలే, మళ్ళీ రేపు ఆడుకుంటే
చాలు
ఇదిగో చూడు.
అలవాటు అవుతుందమ్మా.
అలవాటు.
కొంచెం పైది భయంకరంగా ఉందమ్మా, వెదులుతుంది కదా.
నువ్వు ఏడవనుకున్నావు మేము.
ఏ లేదు లేదు లేదు
అదిగో గైస్, ఇదన్నమాట మా యశస్విని తల్లి రియాక్షన్.
మా అమ్మ దగ్గర
బొమ్మ చూసి ఏడుపు. అలవాటు అవ్వాలి. ఆడుకోవాలమ్మా, ఆడకూడదే బంగారు తల్లి. అయ్యయ్యో చాలు.
ఏం డార్క్ చాక్లెట్ వస్తుంది.
దాయ్ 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 దాయ్.
దా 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 వద్దు మనకే.
అయిపోయింది. ఎందుకొద్దు, దీంతోనే ఆడుతుంది రోజు.
ఇదిగో డార్క్ చాక్లెట్ వద్దు.
ఆడుతుంది. ఇవాళ కొత్త, ఇవాళ కొత్తగా ఉంది.
ఏం లేదు ఏం లేదు, ఏడుకోవద్దు ఇంకా.
ఇలా ఇచ్చి
ముక్కు నుంచి వాటర్ వచ్చేసింది ఇంకా దెబ్బ.
ఏడ్చేసింది గాయస్, బొమ్మ చూసి భయపడింది. డాన్స్ చేస్తుంది కదా, కొంచెం కదలడం వల్ల భయపడింది అనమాట.
ఏం లేదు ఏం లేదు, వెళ్ళిపోయింది. ఇదిగో మంది, ఇదిగో
కింద ఆఫ్ చేయాలి, కింద ఆఫ్ చేయాలి. దీనికి మనం ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట. అక్కడ
ఇదిగో ఆగే ఇలా కూర్చో. అడ్డే ఇది ఇదిగో ఇదిగో
ఇది ఉంది మైక్ ఇందులో.
అదొద్దు, ఇదిగో ఇది యశస్విని తీసుకో.
యశస్వినికి ఇది వద్దంటండి, ఆ బాక్స్ కావాలంట. అలాంటి అట్టపెట్టెలతో అయ్యి ఆడుకుంటుంది, అసలైన బొమ్మ వద్దంట. సో మళ్ళీ రేపు ఇస్తాను, మళ్ళీ రేపు ఆడుతుంది, అలవాటు అవ్వాలి. సో ఫస్ట్ టూ మినిట్స్ బాగానే ఉంది, మళ్ళీ ఇంకొకసారి ఇది మాట్లాడేటప్పటికి హ్యాపీ బర్త్డే అని డ్యాన్స్ చేసేటప్పటికి భయపడిపోయింది అనమాట. అంతేనా యశస్విని?
ఎక్కడ వినిపిస్తుందిరా బొమ్మ, మళ్ళీ సౌండ్ అనుకుంటుంది.
అంతేనా యశస్విని? అంటలేదేట్రా.
ఛార్జింగ్ అయిపోయిందేమో గౌరీ.
హలో ఛార్జింగ్
అయిపోయింది, పెట్టాలి, పెట్టలేదు పోలే.
దాంతో అంటే బాగుంటది కదా మమ్మీ.
మ్యూజిక్ వస్తుందా? హలో
ఛార్జింగ్ పెట్టు మమ్మీ.
ఇంకా ఇక్కడ ఉందా?
హలో.
ఇంకా
ఇక్కడ ఉంది కదా, ఒకసారి పెట్టు మమ్మీ.
సో గాయస్, ఇదన్నమాట ఈరోజు వీడియోలో నేను మన యశస్విని బుజ్జి తల్లి కోసం ఇదైతే ఆర్డర్ చేశాను. మరి చిన్నప్పుడు అయితే దీనికి ఏం తెలియదు కదా, సో ఇప్పుడు మా బుజ్జి కొంచెం పెద్దదైంది, ఇంత పెద్దదైంది అనమాట. సో అంత పెద్దదయ్యే వరకు ఉండి అప్పుడు కొన్నాము. ఇది ఆల్రెడీ టెన్ డేస్ ముందే వచ్చింది, అన్బాక్సింగ్ చేయలేదు. ప్రస్తుతం ఈ టైం ముహూర్తం పెట్టాను, ప్రస్తుతం ఇప్పుడైతే చేశాను అనమాట. సో మేడం గారు అయితే యాక్చువల్ వస్తువుతో కాకుండా అట్టపెట్టెలతో ఆడుకుంటుంది. అట్టపెట్టెలు. యశస్విని బొమ్మ నచ్చిందా? రోజు నాతో ఆడుకుంటావా?
సైలెంట్ అయిపోయింది.
చెప్పు, రోజు ఆడుకుంటావా? నాతో ఆడుకుంటావా? నేను నచ్చానా యశస్విని? వద్దులే
ఇదే అదా?
వద్దులే, మనకు వద్దులే అమ్మా, వద్దులే. దా. మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది.
వద్దులే
ఆడుకోవాలి నాన్నా.
వద్దులేరా,
ఏది కావాలి?
ఇదిగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది నచ్చింది.
ఇదే కావాలా?
కావాలని పెడుతున్నారు వాళ్ళ నాన్నగారు.
ఇంకా యశస్విని తీసుకో.
బాగుందమ్మా గిఫ్ట్.
ముట్టుకొని కూడా.
నువ్వు చెప్పమ్మా గౌరీ, నువ్వు చెప్పు, బాగా మాట్లాడుతున్నావు అని.
ఓకే.
యశస్విని అలా ఏడకూడదురా. చాలా హ్యాపీ అన్నయ్య. గైస్ ఏడ్ చేస్తుంది, ఇంకా ఆపేద్దాం. రేపు రేపటి నుంచి అలవాటు చేస్తాం. అలవాటు చేశాక
ఏడుకుంటారు డాడీ.
ఇదిగో
బాగుంది టాయ్, టాయ్ చాలా బాగుంది.
నానమ్మ నానమ్మ నానమ్మ
అంగ
ఇదిగో ఇదిగో
నానమ్మ.
దా దా
ఆడుకోవాలి, అలవాటు అవ్వాలి, అలవాటు అవుతుంది.
అది టాయ్ ఎలా ఉంది?
రేపటి నుంచి ఇదే ఇద్దాం,
అదిగో ఇదిగో
సంతోకి ఇది ఏం చేయాలంటే నైట్ టైము పడుకున్నప్పుడు కిటికీలో పెట్టాలి, కిటికీలో పెట్టాలి.
అల్లిపోద్ది అంతే. ఇంకా
నేను అల్లిపోచేస్తాను.
నవ్వి నవ్వి కంటి నుంచి నీళ్ళు వచ్చినాయి వదిన.
నాకు కూడా ఇగో ఇగో
మా ఇద్దరికి నీళ్ళు వచ్చేస్తా నాకు
కప్పుకోవాలి, ముగ్గురు ఒకటే బ్యాచ్.
ఏయ్ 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 ఏయ్.
ఏ ఆడకూడదమ్మా, ఏ ఆడికే పుట్టే ఆడుకోవాలి
అబ్బో ఇదిగో ఇదిగో కూర్చొని చూడు. ఆఫ్ చేసి ఆఫ్ చేస్తాను.
పుట్టే. లాస్ట్ లో సబ్స్క్రైబ్ చెప్పిద్దాం దాని చేత.
ఓకే.
గాయస్ ఇదన్నమాట ఈ రోజు వీడియోలో మన బుజ్జితల్లి యశస్వినికి నేను తీసుకున్న గిఫ్ట్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఆడుతుంది, కొంచెంసేపు ఏడుతుంది, బాగుంది. ఇదిగో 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 నాన్న పట్టుకొని కట్టపెట్టలే కావాలి.
ఫస్ట్ కదా ఇవాళ కానీ కొత్తగా
ఫస్ట్ టైం చూసింది కదా, కొంచెం అది కదలడం, అప్పుడప్పుడు లైటింగ్ వస్తుంది, మధ్యలో భయపడుతుంది అనమాట. కింద పాటు నచ్చిందంట. ఇదిగోండి ఈ బాడీ, ఇది కొంచెం స్మూత్ గా ఉంది కదా, ఇది కొంచెం ఎప్పుడు చూసి వస్తువులు బొమ్మల్లాగా ఉంది. ఇది కొంచెం కళ్ళు నోరు అయ్యి ఉండి ఇలా ఇలా అంటుంది కదా, కొంచెం భయపడుతుంది. సో గాయస్ ఇదన్నమాట, రోజు ఆడిస్తాము ఆ బొమ్మ పెట్టి, కొన్నాళ్ళకి అలవాటు అవుతుంది కదా. వీడియోస్ తీసి కంటిన్యూస్ గా పోస్ట్ చేస్తాను.
అయ్యమ్మా
తిను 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 తినమ్మా తినే పట్టుకో. పిల్లలకి ఆ ఏది వద్దంటే అదే కావాలి, పట్టుకో తీసుకో.
ఏదొద్దంటే అదే కావాలి.
సెకండ్ లో ఏడుపు వచ్చేస్తుంది, ఎక్కడి నుంచి వచ్చేస్తుందో తెలియదండి, అంత నాటకం అంత నాటకం.
అలాగే అయిపోతుంది.
పట్టుకో చాలే గాయస్ ఇదన్నమాట ఈరోజు వీడియో.
ఓయ్ ఓయ్,
అదే ఏటే బాబు
అది ఉంచి చెప్పే లాకండ్రా ఒకసారి
దాన్ని నోట్లోంచి లాక్కండి ఒక నిమిషం.
అంత నోరు లేదు నీకు.
ఒకసారి ఉంచి చెప్పేమ్మా.
గైస్ ఇదన్నమాట ఈరోజు వీడియోలో మా మేడం గారికి అంటే గిఫ్ట్ కంటే గిఫ్ట్ బాక్స్ బాగా నచ్చిందంట. సో ఏంటి అంటే, సో ఈ రోజు వీడియో అయితే మీకు ఫన్నీగా అనిపించింది, మేడం గారు భయపెట్టారని అయితే నేను అనుకుంటున్నాను. సో గైస్ మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అలాగే మా ఛానల్ సత్యగౌరి బ్లాగ్స్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గాయస్. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకైతే వచ్చేస్తాము. Till then keep watching my videos. Have a nice day. Bye bye.
Bye bye.
Bye bye.
Bye చెప్పమ్మా. ఇంకో లాస్ట్ లో ఒకసారి పెట్టేస్తాను దీనికి.
దాని దగ్గరికి కూడా రావట్లేదు.
ఏయ్ నవ్వుతున్నావు.
యశస్విని యశస్విని
యశస్విని
అమ్మ ముట్టుకుందండి, కొంచెం నచ్చినట్టుంది. అలవాటు అయిపోయిందిరా,
రాగం తీస్తుంది.
పట్టుకుంది. అయ్యో
ఛార్జింగ్ పెట్టాలి టాయ్కి.
ఛార్జింగ్ పెట్టాలన్నమాట.
అయిపోయింది
చాలే అయిపోద్దాం, అయిపోయింది వీడియో అయిపోయింది
అయిపోయింది అయిపోయింది.
ఇంకో నీది.
అయిపోయిందమ్మా. ఇది అట్టు పెట్టి అట్టు పెట్టి నచ్చింది దీనికి బాగా.